భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర మరియు జిల్లా పార్టీ పిలుపు మేరకు చందర్తి మండలం మల్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణంలోని బీజేపీ మండల అధ్యక్షులు ముఖిలే విజేందర్ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించి మొక్కలు నాటారు ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ఉపాధ్యక్షులు లోకోజీ సతీష్ మట్కా మల్లేశం నాయకులు పత్తిపాక శ్రీనివాస్ చిలుమల హనుమయ్య చారి పాటి సుధాకర్ కుక్కుల నరేష్ మోత్కపల్లి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు మల్యాళ గ్రామంలో గౌరవనీయులు పెద్దలు మరి దేశానికి వెన్నుముకైనటువంటి దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన జన్మదిన వేడుకలు పురస్కరించుకొని మరి పార్టీ రాష్ట్ర పార్టీ కానీ జిల్లా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మరి ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క గ్రామంలో జరుపుకుంటూ వెళ్తూ ఉన్నాం మొన్నటి రోజున చంద్రుతి మండల కేంద్రంలో మరి ఆ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జన్మదిన వేడుకల సందర్భంగా ఆ రోజు అక్కడ అన్నదాన కార్యక్రమం చంద్రుతి మండల హెడ్ చేయడం జరిగింది మరి మళ్ళీ ఈరోజు సేవా పక్వాడ కార్యక్రమంలో ఈరోజు చంద్రుతి మండలం మల్లెల గ్రామంలో మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీ బూత్ అధ్యక్షులు అలాగే మండల ఉపాధ్యక్షులు ఇక్కడ ఉన్న దళిత మోర్చ మండల అధ్యక్షులు ఈ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కొంచెం గడ్డి కావచ్చు ఇంకా కొన్ని పిచ్చి మొక్కలు ఉన్న తీసి ఉన్న భక్తులకు ఇబ్బంది కాకుండా ఈ రోజు ఇక్కడ సేవా కార్యక్రమం చేయడం జరిగింది మరి ఈ సేవా కార్యక్రమం ఇలాంటి ఈ ఒక్క సందర్భమే కాకుండా మరి ప్రతి గ్రామంలో భూతాధ్యక్షులు కానీ శక్తి కేంద్రం ఇన్ఛార్జులు కానీ వారి వారి గ్రామాల్లో మందిరాలు కావచ్చు స్కూళ్ళు కావచ్చు ఇంకా ఏదైనా కావచ్చు అక్కడ ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచి మరి మోడీ గారిని స్వచ్ఛ భారత్ కార్యక్రమం తీసుకున్నారు కనుక మరి గ్రామాల్లో స్వచ్ఛంగా ఉండడానికి మీరు కృషి చేయాలని కోరుతూ మరి అలాగే స్కూళ్ళలో కూడా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి ఆ స్కూళ్ళలో కూడా ప్రతి భూత అధ్యక్షుడు వెళ్ళి సందర్శించి మధ్యాహ్న భోజన పథకం మరి ఏ విధంగా జరుగుతుంది మరి కేంద్ర ప్రభుత్వం వస్తున్నటువంటి బియ్యం కావచ్చు మరి నాణ్యత ఏ విధంగా వాడుతున్నారో ప్రతి గ్రామంలో కూడా చూడాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీ కార్యకర్త పైన ఉంది మరి ఈరోజు మల్లెల గ్రామంలో మన మండలంలో ఒక ఆదర్శమైన గ్రామం ఆ గ్రామం ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం అయినా మరి మల్లెల గ్రామంగా వేదికగా నడుస్తూ ఉంటుంది ఆర్ఎస్ఎస్ కావచ్చు ఇంకా ఇటువంటి స్వామి వివేకానంద జయంతి కావచ్చు ఏ కార్యక్రమం ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ముందుండి నడిపిస్తారు కనుక ఈరోజు ఇక్కడికి రావడం మరి మాకు చాలా సంతోషకరంగా ఉంది అందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేసినటువంటి కార్యకర్తలకు నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను